విద్యార్థులు దేశభక్తి పెంపొందించుకోవాలి. కాకినాడ విద్యార్థులు దేశభక్తి పెంపొందించుకోవాలని ట్రాఫిక్ ఎస్ఐ శంకర్ సూచించారు.
స్థానిక జగన్నాథ్పూర్ రవీంద్ర భారతి పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాకినాడ పట్టణ ట్రాఫిక్ ఎస్ఐ శంకర్ విచ్చేసి పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడారు. అంతేకాక వివిధ పోటీలో బహుమతులు సాధించిన పిల్లలకు సర్టిఫికెట్స్, కప్పులను అందించారు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుని ప్రతి పౌరుడికి ప్రాథమిక హక్కులతో సాధికారత కల్పిస్తుందని, ఇది మనమందరం గర్వించాల్సిన రోజు అని ఉత్తరాంధ్ర రవీంద్ర భారతి పాఠశాల ఇన్ఛార్జ్ ఎన్ వెంకటేష్ అన్నారు. భారతదేశం విభిన్న సంస్కృతులు, భాషలు, మతాలు మనకు భిన్నత్వంలో ఏకత్వాన్ని గుర్తు చేస్తుంది. ప్రతి పౌరుడు సామరస్యంతో జీవించడానికి మన రాజ్యాంగం పునాది వేసింది. గణతంత్ర దినోత్సవం ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చిన భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన జ్ఞాపకార్థం భారతదేశాన్ని అధికారికంగా సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం కోసం పాఠశాల ఏజీహెచ్ వెంకటేష్ అన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
Okay sir.
ముందుగా అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన జగన జగన్నాయక్పూర్లో ఉన్నటువంటి రవీంద్ర రవీంద్ర భారతి స్కూల్లో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకి మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున హాజరవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ స్కూల్లో ఇటీవల కాలంలో నిర్వహించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోన, అదేవిధంగా కొంచెం డ్రాయింగ్ యాక్టివిటీసు, రిమైనింగ్ యాక్టివిటీస్లో ఎవరైతే అత్యున్నత ప్రతిభ ప్రదర్శించారో వారందరికీ కూడా ఈ మెమోంటోస్, అదేవిధంగా సర్టిఫికేట్స్ అనేది ఆ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇలాగే మిగతా పిల్లలు కూడా వీళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ కూడా మంచిగా ఒక పోటీతత్వంతో బాగా చదువుకుని పోటీతత్వంతో ఎదిగి ముందు ముందుగా భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానాలు సాధించాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభ శుభాకాంక్షలు. మన రవీంద్ర భారతి స్కూల్ జగన్నాయక్పూర్ బ్రాంచ్లో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా మన త్రీ టౌన్ ఎస్ఐ శంకర్ గారు విచ్చేయడం జరిగింది. ఆయన బిజీ షెడ్యూల్లో కూడా మా కోసం పిల్లల్ని ఉద్దేశించి ఈ కొంచెం వాళ్ళని ఇన్స్పైర్ చేయడం కోసం ఇలాంటి పర్సన్స్ని మేము ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సో మాకు ఈ మంత్లీ కంటెస్ట్లో జరిగిన విన్నర్స్కి ఈ సర్టిఫికెట్స్, అలాగే ఈ డిస్ట్రిబ్యూషన్ చేయడం, సార్ వచ్చి పిల్లల్ని ఇన్స్పైర్ చేయడం మాకు ఎంతగానో చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇలాగే పిల్లలందరూ కూడా ఈ దేశం మీద భక్తితో ఆ, మెలగాలని సారు చెప్పడం జరిగింది. సో దీ- దీనికి రవీంద్ర భారతి స్కూల్ యాజమాన్యం తరఫున అందరికీ కూడా మ- మరొకసారి డెబ్బై ఏడో దినోత్సవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తాను.